లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిగడ్డ పకోడీ ఎలా చేసుకున్నాం, ఇందులో కొంచెం శనగపిండి, బియ్యపిండి పోసుకున్నాం. ఒక అర చెంచాడు ఓమ, అర చెంచా జీలకర్ర, తగినంత ఉప్పు, చిటికెడు తినే సోడా వేసి మెత్తగా ఇది కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ముక్కుడు పెట్టినాం. అందులో నూనె పోసుకున్నాం. నూనె వేడైన వల్లే ఇందులో చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి. ఇది ఉల్లిగడ్డ పకోడీ అంటారు. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే వేసుకోవాలి. ఇందులో మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ పకోడీ కాలింది, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం ఇలానే పకోడీ కాల్చుకోవాలి. ఇప్పుడు పకోడీ గోలింది. రెండు వైపులా ఇటు అటు మర్రేసాను. మొత్తం పిండిని ఇలానే గోలించుకోవాలి. పకోడీ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇది ఉల్లిగడ్డ పకోడీ.